ఈ కంటోన్మెంట్ బై ఎలక్షన్ కి ఇన్ఛార్జిగా వచ్చాను. వచ్చినప్పుడు ఇదే స్థలం నుంచి ఆనాడు ఎన్నికల క్యాంపెయిన్ లో మీకు మాట ఇచ్చాను. ఈ శాఖ మంత్రిని నేనే సుమారు ఆరు నుంచి తొమ్మిది నెలలలో ఈ అపార్ట్మెంట్లన్నీ కంప్లీట్ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ అని ఆనాడు ఏదైతే ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసి మొండి గోడలతో మధ్యలో వదిలేసి ఆ పూరు గుడిసెల నుంచి మిమ్మల్ని దూర ప్రాంతానికి పంపిస్తుంటే మీరు మేము అనేక మంది ఇబ్బంది పడుతున్నామని ఆ రోజు నా దృష్టికి మీరు తీసుకొచ్చినప్పుడు మన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది, గణేష్ అన్నని గెలిపించండి, ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఈ ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని ఆ రోజు చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఆత్మ గౌరవంగా నిలిచే ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని చేపడుతూ GHMC పరిధిలోని అనేక డబుల్ బెడ్రూమ్లు ఆనాడు వివిధ స్థాయిల్లో ఆ ప్రభుత్వం గాలికి వదిలేసిపోతే వాటన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ఇన్ఛార్జి మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు వాటిని పూర్తి చేపిస్తూ గౌరవ అధికారులందరినీ కూడా ఉరుకులు పెట్టిస్తూ ఏవైతే పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్లతో పాటు ఒక ప్రణాళిక ప్రకారం ముప్పై గజాలున్నా, యాభై గజాలున్నా, డెబ్బై గజాలున్నా స్థానికంగా ఎవరు ఎక్కడ నివసిస్తున్నారో స్థానికంగా నివసించే దగ్గరే వాళ్ళకి ఒక ఇల్లు అపార్ట్మెంట్ టైప్ లో కట్టించి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆనందంగా ఉంటారన్నది ముమ్మాటికి నిజం. అదే దిశలో అదే ఆలోచనలతో ఈ ప్రభుత్వం అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారితో అధికారులు అందరం కూర్చొని చర్చించి ఒక ప్రణాళికను అతి కొద్ది రోజుల్లో GHMC పరిధిలోని అన్ని డివిజన్లు కంటోన్మెంట్ లో ఉన్న ప్రజలకు కూడా ఒక శుభవార్త అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం తెలుపుద్ది. ఈ ప్రభుత్వం మంచి ఏదైనా గత ప్రభుత్వం చేస్తే మంచిని మంచి అనే చెప్పాం, మంచి కాకుండా చెడు ఏదైనా చేస్తే చెడు చెప్పకపోయినా దాన్ని సరిదిద్దుతూ పేదవాడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనిపించే ఇల్లు ఇవ్వాలనే తాపత్రయం ఈ ప్రభుత్వానికి ఈనాడు ఉంది. ఆనాడు ఆ ప్రభుత్వం ఆ ఇల్లు ఇవ్వాలనే ఆలోచన కూడా వాళ్ళ దృష్టికి రాకపోవటం దురదృష్టకరం, బాధాకరం. అంతేకాదు, పేదోడికి ఇల్లు ఇస్తే, పేదోడికి ఇల్లు కడితే నాకేం కమిషన్ వస్తుందనే ఆలోచనతో ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా లేక రాకపోయింది. అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయి కాబట్టి కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపింది తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక చిరకాల కోరికైన ఒక ఇల్లుని ఇవ్వాలనే ఆలోచన లేకపోవడం దురదృష్టకరం, బాధాకరం. నిజంగా ఆ పది సంవత్సరాలలో సంవత్సరానికి ఒక లక్ష చొప్పున ఇల్లు కట్టున్నా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది లక్షల ఇల్లు వచ్చిండే.
ఈనాడు మొదటి విడతలోనే ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో ఏర్పడిన తర్వాత నాలుగున్నర లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఇంకా మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, GHMC పరిధిలో ఉన్న పేదవాళ్ళకి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇళ్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి దళిత తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టి దోచుకొని ఆ దొరవారు పైన పేదల పార్టీగా పేదలకి నిత్యము అండదండలుగా ఉండే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా తప్పకుండా మీ అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టుద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, స్థానిక పార్లమెంటు సభ్యులు రెండు అంశాలు లేవనెత్తారు. ఒకటి, ఆనాడు వాజ్పేయి గారి టైంలో కట్టిన ఇల్లు కొన్ని రిపేర్లు చేయాలని అడగటం జరిగింది. అధికారులు ఈ వేదిక మీద నుంచే ఆదేశిస్తున్నాను, అక్కడ ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో చూసి తప్పకుండా వాటిని కూడా అతి కొద్ది రోజుల్లోనే శాంక్షన్ చేపించి వాటిని కూడా రిపేర్ చేపిస్తాం. అదే రకంగా రెండో అంశం, ఇందాక నేను చెప్పినట్లు ఎక్కడైతే మొండి గోడలతో వివిధ దిశల్లో ఉన్న టూ బిహెచ్కేలకు సంబంధించిన రిపేర్లన్నీ ఇప్పటికే కంప్లీట్ చేశాం. వాటిని మిగతా ఏదన్నా అరవకొర ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసి అన్ని టూ బిహెచ్కేలు రాబోయే నెల రోజుల లోపు గౌరవ ఇన్ఛార్జి మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో hyderabad జిల్లాలోని ప్రతి టూ బిహెచ్కేని పేదవాళ్ళకి కానుకగా ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా గణేష్ అన్న పదే పదే కొన్ని అంశాలు అడుగుతున్నాడు. ఒకటి, కంటోన్మెంట్ భూముల్లో రాజేంద్ర అన్న అనేక వేదికల మీద చెప్తుంటారు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ భూముల్లో పేదోళ్ళు కొన్ని చోట్ల ఇల్లు కట్టుకున్న దగ్గర ఇబ్బంది పెట్టొద్దని అనేక పర్యాయాలు నాకు చెప్పారు. అదే పద్ధతిలో కంటోన్మెంట్ ఏరియాలో కూడా కంటోన్మెంట్ భూముల్లో వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఎవరైతే నివసిస్తున్నారో ఆ నివసించే భూముల్లో మీరు వాళ్ళకి ఫ్రీ హోల్డ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఈ ప్రభుత్వంలో పక్కా ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చేపడతాము. వారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఆ ఆదేశాలు తేవాలని కూడా గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులను నేను అభ్యర్థిస్తున్నాను. ఇక గణేష్ అన్న ఇంకా ఒకటి రెండు విషయాలు అడుగుతున్నాడు. ఒక శ్మశాన వాటిక కావాలి అని అడగటం జరిగింది. ఈ చుట్టూ ఎటు చూసినా కంటోన్మెంట్ ల్యాండే ఉంటది ఇక్కడ.
కాబట్టి దానికి కూడా ఈటల రాజేందర్ గారు పెద్దన్న తప్పకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇచ్చినట్లయితే అక్కడ కూడా ఒక అద్భుతమైన శ్మశాన వాటికని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులకు తెలుపుతూ మరొక్కసారి చివరిగా మీకు ఒక్క మాట చెప్తున్నాను. ఆ రోజు ఈ ప్రభుత్వం మాటగా నా మాటగా నమ్మి పూర్తి విశ్వాసంతో గణేష్ అన్నని మీరు దీవించారు, ఆశీర్వదించారు. ఆ మీరు చేసిన ఆశీర్వాదాన్ని, అభిమానాన్ని, ప్రేమని ఈ ప్రభుత్వ పక్షాన ఆ ఎన్నికల్లో ఏవైతే మీకు మాటలు ఇచ్చామో, చెప్పామో ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి ఈ ప్రభుత్వ పక్షాన అందించడానికి సాయశక్తులా కృషి చేస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, పెద్ద ఎత్తున జోరున వర్షం పడుతున్నా ఇప్పుడే మూడు వందల నలభై నాలుగు ఇళ్లు మీకు ఇవ్వటం జరిగింది. ఆ గృహప్రవేశంలో చూశాను ఆడబిడ్డల ముఖంలో ఆనందం. ఈ జన్మకి ఆ ఆనందాన్ని చూసిన తర్వాత, అంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్న తర్వాత ఈ జన్మ ధన్యమైందని మరొక్కసారి మీ అందరి సాక్షిగా తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.